కుంభరాశి వారికి డిసెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రోజు అనగా రేపటి రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. హఠాత్తుగా మీకు తప్పకుండా మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో ఊహించినటువంటి సంఘటనలు ఎన్నో కూడా జరగబోతున్నాయి. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. కుంభరాశి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. గురూజీ లక్ష్మణ్ గారండి, చాలా నమ్మకమైనటువంటి గురువు గారు అనమాట. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. గురువు గారి నెంబర్ నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. స్త్రీ పురుష వశీకరణం వంద పర్సెంట్ చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారు. నమ్మకమైనటువంటి వారు తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఫోన్ ద్వారానే చెప్తారండి. గురువు గారిని దగ్గరుండి కాంటాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. దూరంలో ఉన్నా సరే తప్పకుండా మీకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. పూజలు పరిహార రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం దొరుకుతుంది. నమ్మకంతో ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకుందాం. మీరు శత్రువును కూడా అంటే మీ ముందు శత్రువులు కూడా తల వంచేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు రేపటి రోజు. ఈ రాశివారు అనుకోనటువంటి ధైర్యంతో నిండిపోతారు. అలాగే గత కొన్ని నెలలుగా మీరు ఎదుర్కొన్నటువంటి ఒక సమస్య అనేది రేపు ఒక కొలిక్కి రావడం కానీ, కార్యాలయంలో కావచ్చు, లేదంటే కుటుంబ సంబంధాల విషయంలో కావచ్చండి, లేదంటే న్యాయపరమైనటువంటి వ్యవహారంలో కావచ్చు. ఇలా ఈ రోజున అనూహ్యంగా అద్భుతంగా ఒక సమస్య, ఆ సమస్య మీకు పరిష్కారం అవ్వడం మీరు కల్లారా చూస్తారు. అలాగే ఒక శత్రువు అనేటువంటి వారు మీరు అనుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఈరోజు మీ ముందు తలవంచేటువంటి పరిస్థితి ఈరోజు తప్పకుండా రాబోతుందన్నమాట. ఇది మీకు ఒక మంచి లాభం అని కూడా చెప్పుకోవచ్చండి. రేపటి రోజున మీ జీవితం ఒక మంచిగా అంటే ఏదైనా సరే ముందడుగు వేయబోయేటువంటి మంచిగా రేపటి రోజున జరిగేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే స్నేహం అలాగే విజయాన్ని సూచి సూచించేటువంటి రోజు. ఈ రాశివారు ఎప్పుడు ఏంటంటే ఎప్పుడు కూడా చాలా అంటే కోపంతో ఉంటారు, కానీ చూడ్డానికి గంభీరంగా కనిపిస్తారు. లోపల మాత్రం చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా చాలా గంభీరంగా ఉంటారండి. అంటే ఏంటంటే ఒక శక్తి ప్రవాహంలాగా ఉంటారనమాట. తిరుగులేనటువంటి రాశిగా చెప్పుకోవచ్చు. మీరు ఎన్నో రోజుల నుండి నిశ్శబ్దంగా అన్నిటినీ కూడా సహించారండి. అంత గట్టిగా ఈరోజు మీకు విశ్వం కూడా మంచిగా న్యాయం చేయబోతుందన్నమాట.
ఈరోజు మీరు ఎక్కడికైనా కానీ నీలం కానీ పసుపు రంగు పువ్వును కానీ చూసినట్లయితే మీకు విజయ సంకేతంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీకు కర్మ అనేది ఫలించబోతుందండి. అంటే ఈ రోజు తప్పకుండా మీకు మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి అనూహ్యమైనటువంటి హఠాత్ పరిణామంలాగా ఒక జీవితంలో ఒక వింత, ఇప్పుడు మీ వరకు చూడనటువంటి ఒక వింత సంఘటన ఎదుర్కోవడం కానీ, లేదంటే ఏదైనా అత్యంత అంటే శక్తివంతమైనటువంటి ఒక వార్త అనేది, ఈ యొక్క వార్త అనేది మీ జీవితంలో మరింత ఎక్కువగా ప్రభావితం కానీ చేయడం మొదలవుతుందన్నమాట. ఈ రోజు నుండి అయితే ఈ రోజున దిన ఫలితాలు కనుక పరిశీలించినట్లయితే ఉదయం సూర్యోదయంతోనే మీ యొక్క మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఒక పవిత్రమైనటువంటి రోజు అనమాట. మీరు గత కష్టాలను విడిచిపెట్టి కొత్త దారిలో అడుగు పెట్టేటువంటి సమయంగా ఈరోజు మీ మనసు కనిపిస్తుంది. ఈరోజు కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఒక పాత స్నేహితుడి నుండి వార్త అనేది వస్తుంది. ఆ స్నేహం మీ యొక్క జీవితంలో కొత్త ఆశలను తీసుకొని వస్తుంది. కుటుంబంలో ఒక పెద్ద చర్చ పరిష్కారం అవుతుంది. ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సంకేతం కూడా మీకు ఈరోజు మీ ముందుకు కనిపిస్తుందన్నమాట. మీరు గమనించకపోయినా కానీ ఈరోజు ఒక దేవత రూపంలో మీరు ఆశీర్వాదాన్ని అందుకుంటారు. ఒక పెద్ద మనిషి అంటే పెద్ద మనిషి రూపంలో, ఒక మాట రూపంలో కానీ, ఒక పాట రూపంలో కానీ చూసినట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఒక మనిషిలోకి ప్రవేశిస్తాడనమాట. తద్వారా ఏంటంటే వారి యొక్క సంకేతాలు అంటే వారి యొక్క మాటలు, వారి యొక్క సంకేతం కూడా మీకు అన్ని విధాలుగా కూడా మంచి చేస్తుందని చెప్పుకోవచ్చు. మీ యొక్క శ్రేయోభిలాష తత్వాన్ని కోరుకుంటారు. అనుకూలమైనటువంటి మార్పులు మీ జీవితంలో తీసుకొని రావడానికి ఆ వ్యక్తి ఇచ్చేటువంటి సలహాలు మీకు బాగా పనిచేస్తాయి. ఈ రోజున గంగాజలం కానీ, నదీ నీటితో కానీ, లేదంటే చల్లని నీటితో కనుక మీరు స్నానం చేసి ఇంట్లో కానీ లేదంటే గుళ్ళో కానీ ఒక దీపం వెలిగించుకోండి. మీ హృదయంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పూర్తిగా కరిగిపోతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎక్కడైనా కానీ ఒక పావురం కానీ ఒక తెల్లటి పక్షి కానీ కనిపిస్తే మీకు దివ్యమైనటువంటి మీరు వెళ్ళేటువంటి ప్రతి దారిలో మీకు మంచి ఎదురవబోతుంది అనమాట. ఒక గుడ్డు సంకేతం, ఒక మంచి సంకేతం అనేది మీకు ఒక కలవ కలపబోతుందన్నమాట. ఇది గమనించుకోండి. ఈ రోజున మీకు అదృష్టం ప్రారంభమయ్యేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. మీ జీవితంలో అద్భుతమైనటువంటి పరిణామాలు మొదలయ్యేటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చండి. గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్య నుండి ఈరోజు మీరు విముక్తి పొందబోతున్నారండి. ఈ సమస్య అనేది మీకు పరిష్కారం దొరకడం కానీ, ఒక కొలిక్కి రావడం కానీ ఇలా చూస్తారన్నమాట. మీరు ఊహించని విధంగా ఒక అవకాశం అనేది, ఒక ఆహ్వానం కానీ, లేదంటే ఆర్థిక లాభాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు మహా అదృష్ట ప్రారంభంగా ఈరోజు చెప్పుకోవచ్చు అనమాట. అయితే మీకు మంచి సంకేతం కూడా, అప్పులకు కూడా కొత్త మార్గం తెరుచుకుంటుంది. కొత్త ఉద్యోగం, వ్యాపారం, భాగస్వామ్యాలు, ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, అలాగే గతంలో మీరు చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం అనేది ఇప్పుడు ఒక మంచి ఫలితాన్ని ఇవ్వబోతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. జ్యోతిష పరంగా చూస్తే చంద్రుడు మీకు ఇప్పుడు లగ్నంలోకి వస్తాడండి. ఇది కొత్త ఆరంభాన్ని మీరు సూచిస్తుంది. అలాగే సంపద యోగం కూడా ఈ రాశి వారికి తో ఏర్పడుతుందన్నమాట. అంటే మీరు చేసినటువంటి పనులకు మంచి సంపద అనేది రెట్టింపు అవ్వడం చూస్తారండి. అలాగే ఈ రోజు నుండి మీకు విశ్వం అనేది కూడా మీకు మంచి సంకేతాలు కూడా ఇవ్వబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క భవిష్యత్తును మీరు తప్పకుండా బంగారు బాటగా తీర్చిదిద్దబోతున్నారనమాట. ఉదాహరణకి ఏంటంటే కనుక మీకు వ్యాపారంలో ఇంతవరకు నష్టం వచ్చిందనుకోండి, ఇప్పటి నుంచి మీకు విపరీతమైనటువంటి లాభం కూడా కలగబోతుందని అర్థం అనమాట. ఇంకా ఏదైనా సరే అంటే మీకు వివాహానికి సంబంధించి లేకుంటే సంతానానికి సంబంధించి ఆలస్యం అవుతూ ఉన్నట్లయితే కనుక మీకు తప్పకుండా అందులో కూడా విజయదేవత మిమ్మల్ని వరించేలా చేయబోతుంది. ఇంకా సంతానం పరంగా ఎన్నో రోజుల నుంచి ఆశతో ఎదురు చూస్తున్నటువంటి వారికి గుడ్ న్యూస్ కూడా రాబోతుందండి. సంతాన పరంగా మీకు మంచి శుభవార్తలు అయితే రేపటి రోజున మీరు వినబోతున్నారండి. అలాగే ఈ యొక్క రాశి వారికి వెలుగు మార్పు అనే పదం మీరు వింటారు కదండి. మీ జీవితంలో ఒక వెలుగు అనేది రాబోతుంది. ఈ రోజున మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మీ ఇంట్లో కానీ లేదంటే శివాలయంలో కానీ దీపం వెలిగించండి. ఓం నమఃశివాయ అని పంచాక్షరి నామాన్ని జపించుకోండి. శివశక్తి యొక్క మీ యొక్క జీవితాన్ని నూతన దిశలోకి నడిపించడానికి మీకు బాగా ఉపయోగపడుతుంది. మహాపరిణామాలు ఈరోజు మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అది మీ యొక్క ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, మీకు వృత్తిపరంగా ఏదైనా మీరు మార్పులు కోరుకోవాలనుకున్నారో వాటన్నిటిలో కూడా ఈరోజు మీరు మార్పులు అనేవి చూస్తారు. అంతేకాకుండా మంచి శుభవార్తలు కూడా వినేటువంటి అవకాశాలు కూడా ఈరోజు సాయంత్రం కల్లా మీకు కనిపిస్తాయి. ఈ రాశి వారికి అనూహ్యమైనటువంటి శుభవార్తలు కూడా వింటారండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే పేరెంట్స్ ఉన్నారనుకోండి ఈ రాశి వారిలో, వాళ్ళ పిల్లల తరపు నుండి ఏదైనా ఒక శుభవార్తలు రావడం, అంటే మంచి ఉద్యోగం వచ్చిందని కానీ, లేకుంటే చదువులో మంచిగా మార్కులు వచ్చాయని కానీ, వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరగడం కానీ, సక్సెస్ఫుల్గా అవ్వడం కానీ, ఇటువంటివి మీరు మరింత ఎక్కువగా ఆనందాన్ని కలిగిస్తాయి. మీ మనసులో ఎప్పటి నుండో ఉన్నటువంటి ఒక కోరిక అనేది ఈ రోజున తీరడం కూడా మీరు గమనిస్తారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు రెట్టింపు అవుతాయి. అంతేకాకుండా ఈ రోజున మీరు పడినటువంటి కష్టానికి ప్రతిఫలం అనేది మీకు దక్కించబోతుకో దక్కించుకోబోతున్నారనమాట. చాలా రోజుల నుండి మీరు అనుకుంటూ ఉండొచ్చు, మేము చాలా రోజుల నుండి కష్టపడుతున్నాము, అయినా మాకెందుకు అనుకున్నటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఇవ్వట్లేదని చెప్పి నిరాశ చెందినటువంటి ఈ రాశి వారికి ఈరోజు ఎందులో అయితే మీరు నిరాశ చెందారో అందులో కొంతైనా మీరు మీకు మంచి లాభాలు రావడం చూస్తారండి. అంతేకాకుండా గొప్ప యోగం కూడా ఈరోజు మీకు సాయంత్రం కల్లా తప్పకుండా ఒక దిశలో మారి మారబోతుందన్నమాట. హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని సందర్శించండి. ఈ రోజున కనుక మీకు కాకి కనిపిస్తే మీ జీవితానికి ఆరంభ సంకేతంగా మీరు తప్పకుండా కాకికి మీరు తింటున్నటువంటి ఆహారంలో కొంత భాగాన్ని కాకికి పెట్టండి. అంటే అన్నం కానీ ఒక రొట్టె ముక్క కానీ ఏదైనా ఆహార రూపంలో కాకికి అందివ్వడం వల్ల ఈరోజు మీకు ఏదైతే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయో లేకుంటే పితృదోషాలు ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. అంటే మీకు ఆర్థిక పరమైనటువంటి సంబంధించినటువంటి ఒత్తిళ్ళు ఉంటాయి కదా, ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా మీకు తప్పకుండా కాకికి ఆహారం పెట్టడం వల్ల అలాంటి సమస్యలన్నీ పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా ఈ రోజున మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి తెలుపు రంగు అండి, వైట్ కలర్. కలిసి వచ్చే సంఖ్య ఆరు అన్నమాట. ఇంకా మీరు ఏదో ఆధ్యాత్మిక పరిణామాలు ఈరోజు అన్నీ కూడా మీకు అందుబాటులో, మీరు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు ఆధ్యాత్మిక పరిణామంలో మంచి ఉత్తేజంతో కూడా కూడినటువంటి మనసుతో ఉంటారండి. ఈరోజు మీరు మీ యొక్క దిన ఫలితాల ఆధారంగా మరొక విషయాన్ని గమనించినట్లయితే కనుక మీకు ఎన్నో రోజుల నుండి అంటే ఏదైనా కానీ ఇంకా కొన్ని సమస్యలు ఉంటాయి కదా, మరింత ఎక్కువగా మీలో తెలియనటువంటి ఉత్సాహం అనేది మీరు నింపుకొనగలుగుతారు. అంతేకాకుండా ఈ రోజున ఇంకా గమనించినట్లయితే ప్రేమికులకు కూడా అనుకూలమైనటువంటి రోజండి. వినూత్నమైనటువంటి వ్యాపారాల్లో గొప్పగా కూడా రాణిస్తారు వ్యాపార విషయంలో. ఇంకా మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు, ఉన్నత స్థానానికి వస్తారనమాట. ఈ రోజున మీకు న్యాయం, ధర్మం, సహధర్మం ఇటువంటివన్నీ కూడా మీరు పరిగణలోకి తీసుకుంటారండి. అలాగే అవకాశాలు మీ చేతి నిండా కూడా ఈరోజు అందిపుచ్చుకుంటారు. కాబట్టి ఏదైనా అవకాశాన్ని జార విడుచుకు జార విడుచుకోకుండా చేతికి అందిపుచ్చుకునేలాగా ప్రయత్నించి అందులో విజయాన్ని అయితే మీరు తప్పకుండా సాధించండి. ఎవరికైనా కానీ ఈరోజు మీరు నలుగురికి ఆదర్శంగా ఉండాలనుకునేటువంటి విషయంలో అంకిత భావంతో పనిచేస్తారు. అలాగే మీతో మంచిగా వ్యవహరించి పనులు సాధించిన వారు తర్వాత మిమ్మల్ని తిరిగి విమర్శించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయండి. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. సహించలేనటువంటి విషయంని ఫ్యూచర్లో కూడా మీకు మారుతుందన్నమాట. ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, వారికి ఎంతవరకు సహాయం చేయాలనే విషయాన్ని కొంత అదుపులో ఉంచుకోవడం మంచిది. ఏదైనా కానీ అతి మంచితనం అలాగే అతి ఎక్కువగా అతి అనేది మీ జీవితంలో కనుక ఎప్పుడైనా కానీ మనకు కొంత నిరాశ మిగిలిస్తుందండి. కాబట్టి మీరు ఎవరైతే మీరు ఎక్కువగా సహాయం చేసి మీరు వారికి వారి యొక్క అభివృద్ధికి తోడ్పడుతూ వారి యొక్క అభివృద్ధికి మీరు కారకులయ్యారో తర్వాత ఫ్యూచర్లో మీరు వారికి చేత విమర్శించబడతారనమాట. ఈ విషయంలో కొంత జాగ్రత్తగా పడండి. మీరు సహించలేనటువంటి విషయంలో జీవితంలో మారుతుంది కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండడం చాలా మంచిది. ఈరోజు దాన ధర్మాలు బాగా చేస్తారు. గొప్ప సహాయాలను కూడా ఎదుటి వ్యక్తుల నుండి అందుకుంటారు. ఇలా ఈ రోజున దినఫలితాల ప్రకారం మీకు మీ జీవితం అనేది సాయంత్రం ఆరు నుండి తొమ్మిది గంటల లోపు హఠాత్తుగా మీ జీవితంలో వచ్చేటువంటి కొత్త కొత్త అవకాశాలు, మార్పులు, వార్తలు వీటన్నిటినీ కూడా మీరు విని చూసి చాలా ఆశ్చర్యపోతారు. అలాగే మనసును ప్రశాంతంగా ఉంచుకునేటువంటి గొప్ప రోజు కూడా. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశివారు మీ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం కూడా చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.